Vade Gelichadu కథ. రచన కొత్తపల్లి ఉదయబాబు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. నేను సరిగ్గా లోపలికి అడుగుపెట్టేసరికి ధన్వంతరి కోపంతో కోడల్ని డైనింగ్ టేబుల్ దగ్గర ఏదో అంటున్నాడు. తెరవేసి ఉండడం వల్ల నా రాక వాళ్ళు గమనించలేదు. నేను నిశ్శబ్దంగా సోఫాలో కూర్చున్నాను. నా కర్మకాలి మీ అత్తగారు చచ్చిపోయింది కానీ డెబ్బై సంవత్సరాలు నా అడుగులకు మడుగులొత్తి చాకిరీ చేసి నా నీడలా బ్రతికి చాకిరీ చేసిపెట్టిందమ్మా. ఈవేళ మీ పంచన పడి ఉండి బతకడం కోసం తినాల్సి వస్తోంది. ఏ జన్మలో ఏ మహాపాపం చేసుకున్నానో. జీవితపు చివరి దశలో ఇటు స్వంత ఇల్లు లేకుండా అటు భార్య లేకుండా బతుకుతున్నాను. ఆనపకాయ పెసరపప్పు వండావు, బానే ఉంది. కమ్మని కూరలోకి పుల్లటి వంకాయ పచ్చిపులుసు కాంబినేషన్ లేకపోతే నేను తినలేను అని కూడా నీకు తెలుసు. తెలిసి మెంతి మజ్జిగ పెట్టావు. సరే పెరుగు పోసే అన్నాడు ధన్వంతరి. నాకు వాళ్ళిద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గర కనిపిస్తూనే ఉన్నారు. ధన్వంతరి మాటలకు కోడలు కళ్ళ నీళ్ల పర్యంతమై మౌనంగా కళ్ళు తుడుచుకొని, ఆ మెంతి మజ్జిగ పోసుకోండి మామయ్య గారు, కడుపు నిండాలి కదా అంది వృద్ధమైన కంఠంతో. అక్కర్లేదమ్మా, కడుపు నిండిపోయింది, పెరుగు పోసేయి అన్నాడు శాసిస్తున్నట్లుగా. మరో మార్గం లేక పెరుగు పోసేసి ఆమె వంటిట్లోకి వెళ్ళిపోయింది కొంగుతో కళ్ళు తుడుచుకొని. ధన్వంతరి భోజనం చేసి వాష్ బేసిన్ దగ్గర చేతులు కడుక్కొని హాల్లోకి వస్తూనే నన్ను చూసి, ఎంతసేపు అయిందిరా గన్నయ్య నువ్వొచ్చి అని అడిగాడు సోఫాలో నా పక్కన కూర్చుంటూ. నీకు అభ్యంతరం లేకపోతే నీతో పది నిమిషాలు మాట్లాడాలి. కింద సెల్లార్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం, వస్తావా అన్నాను. అదేమిటో ఇక్కడే చెప్పొచ్చుగా అన్నాడు ధన్వంతరి. నీకు ఇష్టం లేకపోతే అవసరం లేదు, నేను వెళ్ళొస్తాను, లేవబోయాను. సరే వెళ్దాం పదా అన్నాడు ఝంకారంగా. ఇద్దరం లిఫ్ట్లో సెల్లార్లోకి వచ్చాం. మాలాంటి వృద్ధులు అక్కడ విశ్రాంతి తీసుకోవడం కోసం వేయబడి ఉన్న ఫైబర్ కుర్చీల్లో స్థిరంగా కూర్చున్నాం. చెప్పరా ఏం చెప్పదలుచుకున్నావో అడిగాడు ధన్వంతరి. నేను మొదలుపెట్టాను. దాదాపు రెండు నెలల తర్వాత నేను సురభి వృద్ధాశ్రమంలో తొలిసారి అడుగుపెట్టాను. కేవలం ఇరవై ఐదు మంది వృద్ధులతో దాదాపు సంవత్సరం క్రితం ప్రారంభించబడిన ఆ వృద్ధాశ్రమం గేటు దాటి లోపలికి అడుగు పెడుతూనే కనిపిస్తున్న పచ్చని చక్కని వాతావరణానికి మనస్సు పులకించిపోయింది.
ఒక పక్క చిన్న చిన్న అందమైన మడుల్లోన ఎదుగుతూ ఉన్న ఆకుకూరల మొక్కలన్నీ గలగలా కబుర్లు చెప్పుకుంటూ నన్ను ఆహ్వానిస్తున్నట్లుగా అనిపించింది. మరోపక్క పాదులన్నీ పందిళ్లపైకి ఎగబాకి పువ్వులతో, పిందెలతో, కాయలతో అలరారుతున్నాయి. ప్రహరీ గేటుకు రెండు పక్కల దైవపూజకు పనికి వచ్చే పూల మొక్కలన్నీ కూడా చక్కగా కుదుళ్లలో కూర్చున్నట్లుగా నిలబడి రేపటికి విరియబోయడం కోసమన్నట్లు మొగ్గలతో నిండి ఉన్నాయి. నేను ఆఫీస్ రూంలోకి అడుగు పెడుతూనే ఎవరు కావాలండి అన్న ప్రశ్నకు తలెత్తాను. అడిగింది ఎవరో కాదు, ధన్వంతరి. ఓర్ని నువ్వా, ఇన్నాళ్లకి కనిపించావేమిట్రా అడిగాడు ధన్వంతరి. ముందు నువ్వు నన్ను మనస్ఫూర్తిగా క్షమించాను అని చెప్పరా అన్నాను ధన్వంతరి చేతులు పట్టుకొని. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడదలుచుకుంటే ఒక్క క్షణం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో. నన్ను నిష్ఠూరంగా మాట్లాడి నా కొడుకు ఇంట్లోంచి ఇక్కడికి గెంటేసింది నువ్వు. ఇక్కడ నా బ్రతుకు నేను ప్రశాంతంగా బ్రతుకుతూ ఉంటే వచ్చి క్షమాపణ అడుగుతున్నావా? సిగ్గులేదు. అలాంటి మాటలు మాట్లాడను అంటే ఇక్కడుండు, కాసేపు కబుర్లు చెప్పుకుందాం, లేదా నీ దారిన వెళ్ళిపోవచ్చు అన్నాడు నా చేతులు విదిలించుకొని. వాడి కోపం, నిటారుతనం, ముక్కుసూటితనం తెలిసిన నేను మాట్లాడకుండా వాడి ముందు కుర్చీలో కూలబడ్డాను. రెండో మనవడు ఉద్యోగంలో స్థిరపడలేదురా, చాలీ చాలని జీతంతో లాక్కొస్తున్నాడు. పైగా ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. మొదట ఒక అమ్మాయి, ఇప్పుడు మళ్ళీ రెండోసారి అమ్మాయికి నెలలు నిండాయి. అమ్మాయికి కొంచెం పొదుపు తక్కువ. వాడికి నేనంటే చాలా అభిమానం. దాంతో వాడి దగ్గర ఉండి వాడికి డబ్బు సాయం చేసినట్లు ఉంటుందని వెళ్ళాను. ఈసారి అబ్బాయి పుట్టాడు. పురిటి నీళ్ళయ్యాక నిన్ననే తిరిగి వచ్చేశాను. దానికి ధన్వంతరి చాలా తేలిగ్గా నవ్వేస్తూ, వచ్చే నెలలో మా ఆశ్రమం ప్రథమ వార్షికోత్సవం రా, దానికి చక్కని నాటికను వేయిస్తున్నాను మా వాళ్ళ చేత, రిహార్సల్స్ చేస్తున్నాం, వీలైతే సరదాగా వచ్చి చూడు అని నా సమాధానం కోసం చూడకుండా విశాలమైన హాల్లోకి నడిచాడు ధన్వంతరి. ఏంటి ఇక్కడ కూడా మొదలెట్టేశావా? ఈ వయసులో వాళ్ళని సుఖంగా ఉండనివ్వకుండా నీ పైత్యాలన్నీ వాళ్ళ మీద రుద్దితే వాళ్ళు భరించగలరా? ఆ ప్రశ్న నన్ను అడగాల్సింది కాదు, వాళ్ళనడిగి సమాధానం తెలుసుకో అన్న ధన్వంతరి, డియర్ ఫ్రెండ్స్, అంతా సిద్ధంగా ఉన్నారా అని ఆ హాల్ చుట్టూ ఉన్న గదుల్లోకి వినిపించేలా అరిచాడు. అక్కడ ఉన్న ఒక కుర్చీలో కూలబడ్డాను నేను. వెంటనే ఇద్దరు స్త్రీమూర్తులు, నలుగురు మగవాళ్ళు, మొత్తం పది మంది దాకా తమ తమ గదుల్లోంచి నాటకం తాలూకు తమ పోర్షన్ల పేపర్లతో కాబోలు బయటకు వచ్చారు.
మేమంతా రెడీ అన్నయ్య గారు అన్నారు. అమ్మ, అందరికీ పోర్షన్లు వచ్చేశాయి కదా, అందరము కూర్చొని సిట్టింగ్ రిహార్సల్స్ వేద్దాం. ఆ తర్వాత ఓపిక ఉంటే నిలబడి మొదటి భాగం నటిద్దాం, సరేనా అన్నాడు ధన్వంతరి. పనిచేసే అమ్మాయి చేత కుర్చీలు చుట్టూరా వేయించి వాటిలో వారందరినీ కూర్చోమని చెప్పి నాటకంలోని మొదటి దృశ్యంలోని సంభాషణల్ని వారందరి చేత స్పష్టంగా భావయుక్తంగా పలికించాడు ధన్వంతరి. డెబ్భై తొంభై వయసుల మధ్య ఉన్న ఆరుగురు పాత్రధారులు అతను ఏ విధంగా చెప్పాడో అలాగే ఏమాత్రం అలసటకు లోను కాకుండా పలికిన తీరు నన్ను ఆశ్చర్యంలో ముంచెత్తింది. ధన్వంతరి ప్రదర్శిస్తున్న అంకితభావం చూస్తే నాకు ఒళ్ళు గగురు పొడిచింది. కళ్ళు అక్కడ జరిగే దృశ్యాన్ని యాదృచ్ఛికంగా చూస్తున్నా నా ఆలోచనలు ఒక్కసారి గతంలోకి మళ్ళాయి. ధన్వంతరి నేను ఆంధ్రాలోని రాజోలు అనే ఒకే ఊరికి చెందినవాళ్ళం. నేను ఉదయం పూట పుడితే సాయంత్రం వాడు పుట్టాడు. పైగా మా ఇద్దరి మధ్య తాత ముత్తాతల సంబంధాలు ఉన్నాయి. ఆ విధంగా మేమిద్దరం బంధువులం. డిగ్రీ వరకు కలిసి చదువుకున్నాం. వాడు పోస్ట్ మాస్టర్గా, నేను తెలుగు ఉపాధ్యాయుడిగా సర్వీసులు పూర్తి చేసి ముప్పై ఎనిమిది సంవత్సరాలయ్యింది. ధన్వంతరి భార్య పద్మ మా తాతగారి మనవరాలే. చదువుకున్నది ఐదో తరగతి అయినా నిజమైన భారతీయ గృహిణికి ప్రతిరూపంగా ఉండేది ఆమె. ధన్వంతరి నాన్నమ్మది నిప్పు కడిగే ఆచారం. అదే ఆచారం బాటలో ధన్వంతరి తల్లి భార్య కూడా నడిచారు. బామ్మ పెంపకంలో పెరిగిన ధన్వంతరి క్రమశిక్షణకు మారుపేరు. ఏ విషయంలోనూ ముప్పై సెకండ్ల మించి ఆలస్యం కావడం అతనికి ఇష్టముండేది కాదు. దాంతో చేతిలో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు మనిషి మీదకు విసిరేసేవాడు ధన్వంతరి అని చెప్పుకునేవారు. అటువంటి భర్తతో డెబ్బై సంవత్సరాలు కాపురం చేయగలిగిందంటే ఆమె ఎంతటి ఉత్తమ భారత స్త్రీయో మనకు అర్థమవుతుంది. ముని మనవళ్ళు కూడా ఎత్తిన ఆమె గుండెపోటుతో ఎనభై నాలుగేళ్ల వయసులో మరణించింది. అతని ఇద్దరు కొడుకులు కోడళ్ళు అదే క్రమశిక్షణని అతని పట్ల పాటిస్తూ సేవ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇతని కోసం తమ జీవితంలో సుఖ సంతోషాల్ని వాళ్ళు కోల్పోయారనే చెప్పాలి. ఒక తీర్థయాత్ర కానీ పుణ్యక్షేత్ర దర్శనం కానీ కనీసం పండగనాడు గుడికి కూడా వెళ్ళలేనంత అదుపులో పెట్టాడు ధన్వంతరి కోడళ్ళని. నేను వాళ్ళ ఇళ్లకు వెళ్ళినప్పుడు ఒకటి రెండు సార్లు వాళ్ళు తమ బాధ నాతో మొరపెట్టుకున్నారు. భోజనంలో పదార్థాలన్నీ కాంబినేషన్స్తో ఉండాలి. ఏమాత్రం పదార్థాల రుచి అన్నం పదును తగ్గకూడదు. పండగనాడు పిండి వంటల్లో రకరకాలు ఉండాలి. గారెలు వండితే వాటితో పాటు పెరుగు ఆవడలు, కొత్తిమీర గారె, అల్లం గారె, కారం గారె, వాటిలోకి మళ్ళీ బెల్లం పొడుము, వేడివేడి బూరెల్లోకి కరిగించిన నెయ్యి, ఇలా.
అనపకాయ పెసరపప్పులోకి మ్యాచింగ్ పులుసు చేయలేదని కోడల్ని విసుక్కున్న నాడు కింద సెల్లార్లోకి తీసుకువెళ్ళి నేనేం మాట్లాడినా వినాలి తప్ప ఒక్క సమాధానం కూడా చెప్పకూడదు అని ముందుగా మాట తీసుకుని కొడుకు కోడళ్ల పట్ల అతని ప్రవర్తనని కడిగి కడిగి పారేశాను. ఒరేయ్ ధన, తొంభై ఆరేళ్ళు వచ్చినా నీ సుఖం కోసం నువ్వు బతకడం కాదురా. నీ కొడుకుల్ని కోడళ్ళని వాళ్ళ కోసం వాళ్ళని స్వేచ్ఛగా బ్రతకని. నీకు ఓపిక ఉంటే వాళ్ళకి అలా బ్రతికే శ్రమ నీ వల్ల తప్పించు. అంతేగాని క్రమశిక్షణ పేరుతో వాళ్ళని నరకయాతన పెట్టి వాళ్ళ జీవితానందాన్ని నాశనం చేసే హక్కు నీకు లేదు. పెన్షన్ వాళ్ళకి ఇచ్చే తింటున్నానుగా అని నువ్వు అనొచ్చు. నీ పెన్షన్ అంతా ఇచ్చినా కేవలం నీ సుఖం కోసం బతికే నిన్ను ఇంకొకరైతే ఏమాత్రం ఆదరించరు. నీకు సిగ్గు, శరం, మానం, అభిమానం ఏమాత్రం ఉన్నా తక్షణం ఇంట్లోంచి వెళ్ళిపోయి ఏదైనా వృద్ధాశ్రమంలో చేరి నీ పిల్లలు సుఖంగా బ్రతికే బతుకు కల్పించు. వాళ్ళ మానాన వాళ్ళని బ్రతకనివ్వు. అది చేత కాకపోతే చచ్చిపో అని వెనుదిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు తాను. ఆ మాటలు ధన్వంతరి మీద ఎలా పనిచేశాయో గాని ఈవేళ వృద్ధాశ్రమంలో బతుకుతున్నాడు. అది తాను బతుకుతూ తనకిష్టమైన కళలో పది మందిని బతికిస్తూ. చుట్టుపక్కల మిగతా వృద్ధుల కరతాళ ధ్వనులతో ఈ లోకంలోకి వచ్చిన నేను నిశ్శబ్దంగా బయటికి వచ్చేశాను. తొంభై ఆరేళ్ల వయసులో తాను నివసిస్తున్న వృద్ధాశ్రమంలోని వృద్ధులందరికీ మార్గదర్శిగా, పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్న ధన్వంతరి మాస్టారు అన్న మకుటంతో ధన్వంతరి ఉంటున్న వృద్ధాశ్రమం యొక్క కార్యకలాపాలు, విధి విధానాలు రాష్ట్రంలోని ప్రతి వృద్ధాశ్రమానికి ఆదర్శమని, అందుకు కారణభూతుడైన ధన్వంతరి గారికి రాజకీయ నాయకులు, సాంఘిక సేవా తత్పరులు, పలు స్వచ్ఛంద సంస్థలు ప్రశంసల వర్షం కురిపించిన వార్తాపత్రిక మీద రాలిన నా ఆనంద బాష్పాలను చేత్తో తడుముతూ నువ్వే గెలిచావురా ధనా అనుకున్నాను సగర్వంగా. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన Telugu Kathalu dot com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన Telugu Kathalu dot com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన Telugu Kathalu dot com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.